నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలోని ఒక స్కూల్లో నిద్రిస్తూ ఉన్న టీచర్ను ఫోటో తీసినందుకు ఒక నిందితుణ్ణి పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే, దుబాయ్లోని స్కూల్లో నిద్రిస్తూ ఉన్న మహిళా టీచర్ని అనాధికారికంగా ఆమె అనుమతి లేకుండా ఫోటో తీసి సోషల్ మీడియాలో షేర్ చేసినందుకు గాను ఒక స్కూలు ఉద్యోగికి దుబాయ్ కోర్టు 2000 దిరామ్స్ జరిమానా విధించింది. ఈ సంఘటన దుబాయ్లోని ఒక ప్రైవేటు పాఠశాలలో జరిగింది. విరామం సమయంలో ఫ్యాకల్టీ లాంచులో నిద్రిస్తూ ఉన్న సమయంలో ఇది చోటు చేసుకుంది. పాఠశాలలో అడ్మినిస్ట్రేటర్గా పనిచేస్తూ ఉన్న సహోద్యోగి టీచర్కు తెలియకుండా మొబైల్ ఫోన్ ఉపయోగించి ఫోటో తీశాడు. అనంతరం ఆ యొక్క ఫోటోను వాట్సాప్ ద్వారా పాఠశాల యాజమాన్యానికి పంపించారు. ఉపాధ్యాయుడు తన యొక్క గోప్యతకు భంగం కలిగించారని ఫిర్యాదు చేయడంతో చట్టపరమైన చర్యలు చేపట్టారు. ఉపాధ్యాయుల గోప్యతను ఉల్లంఘించినందుకు పాఠశాల ఉద్యోగిని దోషిగా దుబాయ్ కోర్టు నిర్ధారించింది. 2000 దిరామ్స్ జరిమానా విధించింది. ఇతరుల గోప్యతను ఉల్లంఘించకుండా యుఏఈలో కఠినమైన చట్టాలు అమల్లో ఉన్నాయి. ఒకరి గోప్యతకు భంగం కలిగించే ఫోటోగ్రాఫ్లు, వీడియోలు లేదా సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేయడం వంటి వాటికి 6 నెలల జైలు శిక్షతో పాటు 5 లక్షల దిరాంసు వరకు భారీ జరిమానా విధించబడుతుందని చెప్పి దుబాయ్ కోర్టు వెల్లడించింది. కాబట్టి యుఏఈలో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.